టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలనుకుంటున్నావు, ట్యూషన్ పెట్టించుకోవాలి. ఎవరి దగ్గరికి వెళ్తావు ట్యూషన్ పెట్టించుకోవడానికి? బాగా ఎవరు గేదెలు గాయగలరో ఆయన దగ్గరికి వెళ్తావా? మరెవరు? మరి ఏంటి, నువ్వు టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలనుకుంటున్నప్పుడు ఎవరిని ఎన్నుకోవాలి? నీకు టెన్త్ క్లాసులో చక్కగా మార్కులు రావాలంటే ప్రార్థన పెన్న పట్టుకెళ్తే సరిపోద్దా? వచ్చేస్తాయి మార్కులు? ఈ మధ్య ఇలాంటి వాళ్ళు తగలడ్డారు మనకి. ఏం పెన్ అట్టది? ప్రార్థనా పెన్, తాబీతు మహిమ అన్నట్టు పెన్న మహిమ. అంటే మీరు ఇంకేం చేయక్కర్లేదు, ఆ పెన్న పట్టుకుని వెళ్ళిపోయి అయ్యగారు పెన్ ఇస్తారు, పట్టుకుని వెళ్ళిపోయి పరీక్ష హాల్లోనూ పడుకోవడమే, పేపర్ మీద అలా పెన్ పెట్టేసి అది రాసేస్తుంటుంది, టక్ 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 రాసేస్తుంటుంది. ఆ తర్వాత లేచి హర్రే అయిపోయిందని, టైం అయిపోయింది, అయిపోయిందమ్మా, పేపర్ మొత్తం పెన్నే పూర్తి చేసింది. మరి నువ్వేం చేసావు? నేను నిద్రపోయానండి. అబ్బా ఎంత అద్భుతం, ఎంత అద్భుతం, నీ దేవుడు ఎంత గొప్ప అద్భుతం చేశాడు, నీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఆయన రాసాడు ఏంటి నీ పెన్నుతో. మరి నువ్వేం చేసావు? పడుకున్నావు, ఫస్ట్ క్లాస్ వచ్చేసింది, అంతేనా? వచ్చేద్ది అలాగా? ఇప్పుడు నేను ప్రార్థన చేసి పెన్నిస్తాను మీకు, పాస్ అయిపోతారా? చదువు సంధ్య లేకపోయినా, ఏంటి బుర్రలో గుజ్జు లేకపోయినా అవరు కదా. అంతే అంతే. దాని అర్థం ఏంటంటే విశ్వాసం ఉండాలి, విశ్వాసంతో పాటు ఏం ఉండాలి? క్రియలు ఉండాలి. అర్థమైందా? క్రియలు లేని విశ్వాసం, క్రియలు లేని విశ్వాసం మృతం. నేను చదువు సంధ్య లేకుండా గాడిదలా తిరుగుతాను ప్రభువా ఊరంతా. పదో తరగతి ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేసరికి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి పెన్నకు ప్రార్థన చేయించుకుని వెళ్ళిపోతాను ప్రభువా. ఆ పెన్నుతో నేను ఎగ్జామ్ రాసేసి ఫస్ట్ క్లాసులో పాస్ అయిపోతే అది ప్రభువా అద్భుతం అని నువ్వు అంటే నీలాంటి దిక్కుమాలిన విశ్వాసి ప్రభువుకు అవసరం లేదు. మరి ఎలాంటి విశ్వాసి కావాలో తెలుసా? ప్రభువా నేను సంవత్సరం అంతా కష్టపడి చదువుతాను, నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను, నా సాయశక్తులా కష్టపడతాను. కష్టపడి వెళ్లే ముందు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమని అడుగుతా. ఎందుకు? చదివిన గుర్తొచ్చేలాగా, ఆ జ్ఞానం వచ్చేలాగా, ఆ ప్రశ్నలకు సమాధానాలు వెంటనే నేను రాసేలాగా, నేను చదివింది నాకు గుర్తొచ్చేలాగా, నాకు జ్ఞానం వివేకం ఉండేలాగా ప్రార్థన చేయండి పాస్టర్ గారు అని వెళ్తే అది ఒక అర్థం ఉంది, మంచి పద్ధతి అది. అంతేగాని నువ్వు గాలి తిరుగులు తిరిగి ఏదో గంగిరెద్దులాగా, అదేదో ఏదో అచ్చోసనాంబోతు అంటారు కదా, అలాగ అచ్చోసనాంబోతులాగా చదువు సంవత్సరం అంతా తిరిగే గాలి తిరుగులు తిరిగి ఏదో గంగిరెద్దులాగా, అదేదో ఏదో అచ్చోసనాంబోతు అంటారు కదా, అలాగ అచ్చోసనాంబోతులాగా చదువు సంవత్సరం అంతా తిరిగేసి ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చాక పాస్టర్ గారు ప్రార్థన చేసేయండి, ఉపవాస ప్రార్థన చేసేయండి, కన్నీటి ప్రార్థన చేసేయండి అంటే నువ్వు పాస్ అవ్వవు, పోతావు. ఆరు సబ్జెక్టులు పోతాయి, దరిద్రం వదిలిపోద్ది. ఆ తర్వాత గేదెలు కాసుకోవడమే నువ్వు.
దేవుడు సోమరిపోతుల్ని పాస్ చేయించడు, రాసి పెట్టుకోండి. సోమరిపోతులంటే దేవుడికి అసహ్యం. నేను సోమరివాని చేను దాటిరాగా ఏమున్నాయట అక్కడ? గచ్చ పొదలు, ముళ్ళ పొదలు. అంది సోమరోడు చేనది. మంచోడైతే ఏం చేస్తాడు? దున్నుతాడు, రానివాడు, అందులో చెత్త చెదారం పెరగనివాడు. అలాగే మంచి విద్యార్థి సంవత్సరం అంతా కష్టపడి చదువుకుంటాడు. పనికిమాలిన విద్యార్థి సంవత్సరం అంతా పుస్తకాలకేమో పురుగులు పడతాయి, వీడేమో చెరుగట్ల మీద తిరుగుతుంటాడు. చదువు సంధ్య ఉండదు. లాస్ట్లో వచ్చి మాత్రం ఏమండి ప్రార్థన చేసేయండి అంటారు. ఎందుకు ప్రార్థన? మట్టి బుర్రకు ప్రార్థన ఎందుకు? మట్టి బుర్రకి అంతే కదా. క్రియలు లేని విశ్వాసము, క్రియలు లేని విశ్వాసం గట్టిగా చెప్పాలి స్టూడెంట్స్, చెప్పండి. క్రియలు లేని విశ్వాసము మృతము. చదవలేని బుర్రలో, చదవలేని బుర్రకి ఎగ్జామ్స్ రాయడం అనవసరం, మానేయండి. చదువు సంధ్య లేనప్పుడు మీ అమ్మా నాన్న డబ్బులు తగలేయకండి, అంతే కదా మరి. రైట్.